హాయ్ హలో గైస్, నా పేరు హరీష్ మచ్చి. మెదడు గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మానవ శరీర వ్యవస్థలో మెదడు అనేటువంటిది కీలక పాత్ర పోషిస్తుంది. మెదడు సక్రమంగా ఉంటేనే కదా మనం శారీరకంగా మానసికంగా అభివృద్ధి చెందుతాం. మెదడు మానవ నాడీ వ్యవస్థ యొక్క కేంద్రక అవయవం మరియు వెన్నుపాముతో కేంద్రక నాడీ వ్యవస్థను ఏర్పరుస్తుంది. మెదడులో సెరిబ్రమ్, బ్రెయిన్ స్టెమ్ మరియు సెరిబెల్లం ఉంటాయి. ఇది శరీరం యొక్క చాలా కార్యకలాపాలను నియంత్రిస్తుంది. ఇంద్రియ అవయవాల నుండి స్వీకరించే ప్రక్రియలను ప్రాసెస్ చేయడం, సమగ్రపరచడం మరియు సమన్వయం చేయడం మరియు శరీరంలోని మిగిలిన భాగాలకు పంపిన సూచనలకు సంబంధించిన సూచనలు తీసుకోవడం వీటి యొక్క పని. నెంబర్ వన్, మనిషికి సుమారు ఒక రోజులో డెబ్బై వేల వరకు ఆలోచనలు వస్తాయంట. నెంబర్ టూ, మనం తినే చాక్లెట్ వాసన మనం గ్రహించినట్లయితే మన మెదడులో ఒక రకమైన తరంగాలు రిలీజ్ అవుతాయి. దీనివలన మెదడు రిలాక్స్గా ఫీల్ అవుతుంది. నెంబర్ త్రీ, మనిషి శరీరంలోని మెదడు సుమారు నలభై సంవత్సరాల వచ్చే వరకు అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. నెంబర్ ఫోర్, నిద్రపోయేటప్పుడు సెల్ ఫోన్ని పక్కన పెట్టినట్లయితే మనం రేడియేషన్ని అవకాశం ఇచ్చినట్లే. అందుకే రాత్రి నిద్రపోయేటప్పుడు మన మొబైల్స్ని మనం కాస్త దూరంలో ఉంచి పడుకోవాలి. నెంబర్ ఫైవ్, మనం ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఐదు నుంచి పది నిమిషాల వరకు మత్తు అనేది కలగదు. ఎందుకంటే ఆల్కహాల్ తీసుకున్నప్పుడు మన మెదడు మత్తు ప్రభావానికి గురవడానికి ఐదు నుంచి పది నిమిషాల వరకు సమయం తీసుకుంటుంది. నెంబర్ సిక్స్, అప్పుడే పుట్టిన చిన్నపిల్లలు శరీరంలోని గ్లూకోజ్ యాభై శాతం వరకు మెదడే ఉపయోగించుకుంటుంది. అందుకే చిన్నపిల్లలు ఎక్కువసేపు నిద్రపోతారు. నెంబర్ సెవెన్, మనం చిన్నప్పుడు ఒకటి నుంచి రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు మనకు జరిగిన విషయాలు గుర్తుకు రాకపోవడానికి కారణం అప్పుడే మన మెదడు అభివృద్ధి చెందుతూ ఉంటుంది. నెంబర్ ఎయిట్, మన కంటికి కాంతి పడినప్పుడు మన మెదడు ఆ కాంతి వెలుతుర్ని రిజిస్టర్ చేసుకోవడానికి సుమారుగా జీరో పాయింట్ టూ సెకండ్స్ పడుతుంది. నెంబర్ నైన్, మానవ మెదడులో సుమారుగా డెబ్బై ఎనిమిది శాతం నీరుంటుంది. నెంబర్ టెన్, శరీరం ఉపయోగించే మొత్తం ఆక్సిజన్లో మెదడుకు ఇరవై ఐదు శాతం అవసరమవుతుంది. నెంబర్ లెవెన్, మానవుడి యొక్క మెదడు బరువు మూడు పౌండ్లు, అంటే పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల గ్రాముల వరకు ఉంటుంది. నెంబర్ ట్వెల్వ్, నూట ఐదు డిగ్రీల ఫారెన్హీట్ అంతర్గత ఉష్ణోగ్రత వద్ద మన మెదడు అనేటువంటిది దెబ్బతింటుంది. నెంబర్ థర్టీన్, Octopus మెదడులో సగటున మూడు వందల బిలియన్ల న్యూరాన్లు ఉంటాయి. నెంబర్ ఫోర్టీన్, చీమ యొక్క మెదడులో రెండు లక్షల యాభై వేల వరకు మెదడు కణాలు ఉంటాయి. నెంబర్ ఫిఫ్టీన్, మెదడుకి ఐదు నుంచి పది నిమిషాల ఆక్సిజన్ అందకపోతే మెదడు శాశ్వతంగా దెబ్బతింటుంది. నెంబర్ సిక్స్టీన్, శాస్త్రవేత్తలు బొద్దింకలకు మెదడుపై శస్త్రచికిత్సలు అనేటువంటివి చేస్తూ ఉంటారు. నెంబర్ సెవెంటీన్, జెల్లీ పీసులకు మెదడు అనేటువంటిది ఉండదు, కానీ అవి చీకటిని కాంతిని గుర్తించగలవు. నెంబర్ ఎయిటీన్, మనిషి యొక్క మెదడు పద్దెనిమిది సంవత్సరాల వయసులో పెరగడం ఆగిపోతుంది. నెంబర్ నైన్టీన్, ఏనుగు యొక్క మెదడు బరువు సుమారుగా ఆరు వేల గ్రాముల వరకు ఉంటుంది. నెంబర్ ట్వంటీ, మానవ మెదడు సుమారు వంద బిలియన్ల న్యూరాన్లు మరియు ఒక ట్రిలియన్ గ్లియల్ పరిమాణంతో కూడి ఉంటుంది. నెంబర్ ట్వంటీ వన్, ఉష్ణపక్షి యొక్క కన్ను దాని మెదడు కంటే పెద్దదిగా ఉంటుంది. నెంబర్ ట్వంటీ టూ, మెదడు శక్తిని పెంచడానికి పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కోకో కోలను మేధోపానీయంగా ప్రవేశపెట్టారంట. నెంబర్ ట్వంటీ త్రీ, పిల్లి యొక్క మెదడు బరువు సుమారుగా ముప్పై గ్రాముల వరకు ఉంటుంది. నెంబర్ ట్వంటీ ఫోర్, బియ్యం మరియు కొన్ని ధాన్యాలు మనిషి యొక్క మెదడు పనితీరును పెంచే రసాయనాలను కలిగి ఉంటాయి. Number twenty fifth, date soda అనేది మెదడు యొక్క కంటెంట్ను చంపేస్తుంది. Thank you thank you for watching. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క సపోర్ట్ ఇంకా ఇంకా కావాలి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.